నమ్మకం కలిగినటువంటి మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు. కొద్ది నిమిషాలు మరలా వాక్య ధ్యానంలోకి వెళుతున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. మీ వాక్యాన్ని ధ్యానించుకుని వాటిని మా హృదయంలో చేర్చుకుని వాటిని జీర్ణించుకుని వాటి శక్తితో మేము జీవించే ధన్యత అవిశ్వాసులమైన మాకు విశ్వాసులుగా దయచేయమని, నమ్మకం లేని మమ్మలను నమ్మకస్తులుగా తీర్చమని, నాయన మరి నీ యొక్క ఆత్మీయ వెలుగులో మమ్మల్ని నడిపించమని, నీ వాక్యపు వెలుగులో కొద్ది నిమిషాలు ఉంచమని, మరి నీ ఆత్మచేత ముద్రించమని, మరి మరి విన్న మాటలు మర్చిపోకుండా ఉండటానికి సహాయం చేయమని, అట్టి మనసును హృదయాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి నామం బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. చిన్న విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇది చిన్నదైనప్పటికీ చాలా ముఖ్యమైన విషయం. మొట్టమొదటిది, దీని పేరేమిటంటే అవివేకి ఆలోచించు. ఏమిటండి? అవివేకి ఆలోచించు. ఎందుకంటే అవివేకం అనేది ఎప్పుడు పలుకుతుందంటే మనలో వివేకం లేని వాడికి దొరుకుతుంది. వివేకము అని అంటే ఏమిటంటే వాడు ధన్యుడవుతాడు. ఎవడైతే వివేకము కలిగి ఉన్నాడో వాడు ధన్యుడు. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 3వ అధ్యాయం 13వ వచనం. క్షమించండి, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 13వ వచనం.
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు,
ధన్యుడు.
వివేచన కలిగిన నరుడు ధన్యుడు.
వివేకము వివేచన కలిగిన నరుడు ధన్యుడు.
వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. పగడముల కంటే అది ప్రియమైనది. నీ ఇష్ట వస్తువులన్నీ దానితో
సమానము కావు. వివేకంగా ఉన్నట్లయితే ఈ భూమి మీద ఏదైనా సరే దాంతో. వివేకం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని దగ్గర నుంచి వచ్చేదే వివేకము. అవివేకము అనేది ఏంటంటే అది మృగ జీవితము, అవివేక జీవితము, మరి అపవాది దగ్గర నుంచి వచ్చేదే అవివేక జీవితం. ఇక్కడ అవివేకి ఆలోచించంటాడు. ఏమిటి ఆలోచించాలయ్యా అని అంటే, ఒక ఇంటిని పోలిస్తే ఆ ఇంటికి తలుపు చాలా చిన్నది. ఇంటంతటికి తలుపు ఒక్కటే ఉంటుంది. ఇప్పుడైతే 10 తలుపులు 10 కిటికీలు పెడుతున్నారు, కానీ ఇంతకుముందు ఇల్లు అంతటికి తలుపు ఒక్కటే ఉండేది. కనుక ఇంటితో పోలిస్తే తలుపు చాలా చిన్నది.
తలుపుతో పోలిస్తే దానికి వేసిన తాళం ఉన్న చూసావా? తాళం కప్ప అంటాము, దాన్ని ఏమంటాము మనం? ఆ తాళం చాలా చిన్నది ఆ తలుపుతో పోలిస్తే. తలుపు ఎంత ఉంటే తాళం ఎంత ఉంటుంది? ఇంత చిన్నది ఉంటుంది. అలాగే తాళంతో పోలిస్తే దానికి ఉండే కీ ఉన్న చూసావా? తాళపు చెవి, అది చాలా చిన్నది. ఈ తాళపు చెవితో ఇల్లంతా స్వాధీనపరుచుకుంటున్నాం మనం. ఒక్క తాళం వేసామంటే ఇంకెవడో లోనికి వెళ్ళడం. ఇల్లు అంతటినీ ఏది స్వాధీనపరుచుకుంటుంది? ఆ చిన్న తాళపు చెవి. ఆ చెవి నీ చేతిలో ఉన్నప్పుడు, నీ దగ్గర స్వాధీనంలో ఉన్నంత కాలము ఇల్లంతా నీ స్వాధీనంలో ఉంటుంది. కనుక ఆ తాళపు చెవి ఏదో కాదు. ఏమిటది? ఆ తాళపు చెవి ఏమిటి? నీ ప్రార్థన. ఏమిటది? నీ ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తే సమస్తము సాధ్యమే. అంతా నీ స్వాధీనంలోకి వచ్చేస్తుంది, అంతా నీ స్వాధీనంలో ఉంటుంది. ఆ తాళపు చెవి ఏమిటో కాదు, అది నీ ప్రార్థన. నీ ప్రార్థన ద్వారా ఎంతో మంది భక్తులు ప్రార్థన చేసి సూర్య చంద్రుల్ని సహితము ఆపగలిగారు తెలుసా? లేని తుఫానులు గద్దించగలిగినారు తెలుసా? మరి అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యాలు చేశారు ఈ లోకంలో. దేని ద్వారా చేశారో తెలుసా? ప్రార్థనా శక్తి. ప్రార్థనా శక్తి అంత గొప్పది. ప్రార్థన వల్లే సమస్తము సాధ్యమవుతుంది. అన్నాకు పిల్లలు లేనప్పుడు, మరి ఈ రోజునైతే పిల్లలు లేకపోతే ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, ఎన్నో చూపించుకుంటున్నారు. కానీ అన్నకు ఒకటే మార్గం ఎంచుకున్నాడు, నేను దేవుని సన్నిధిలో మోకరించి ఆ దేవుని దగ్గర ప్రార్థించినట్లయితే దేవుడు నాకు సంతానాన్ని ఇస్తాడు అని, తను కూడా నాకు ఇచ్చినట్లయితే నీకు ఇస్తానని చెప్పి దేవుని దగ్గర ప్రమాణం చేసింది గనక ఆయన ఆమె ప్రార్థన ఆలకించి అద్భుతకరుడైనటువంటి గొప్ప ప్రవక్త అయినటువంటి సమూయేలుని ఇచ్చాడు. ప్రార్థన ఇల్లంతటికీ చిన్న తాళం చేసి లాంటిదే. అది నీ స్వాధీనపరుస్తుంది. నీ అవసరతలు, నీ ఇంట్లో వాళ్ళు, నీ బంధువులు, నీ సంఘం, నీ దేశం, వీటన్నిటి క్షేమం కోరేది ఏంటో తెలుసా? ఇవన్నిటినీ నీ చేతిలో ఉంచుకునేది ఏంటో తెలుసా? నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన. ఎంత పెద్ద సమస్య పరిష్కారం కావాలి అంటే చిన్న ప్రార్థన చాలు. సమస్య ఎంత పెద్దగా ఉండని, ఎంత పెద్ద సమస్య అయినా దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు అది సాధ్యపరుస్తాడు. ఉప్పెనలా ఉరుముకుంటూ మరి పెద్ద పెద్ద కెరటాలతో అలలతో వస్తున్నటువంటి ఎర్ర సముద్రాన్ని చిన్న మాట ద్వారా దాటి వెళ్ళిపోయినారు వాళ్ళు. దారిచ్చింది అది, అది లోబడ్డది.
సింహాలు ఆహారం కొరకు వస్తున్నప్పుడు చిన్న దేవుని ఆ సింహాల గృహలో ప్రార్థన చేసినటువంటి దానియేలు ఆ ప్రార్థనతో ఆ మృగాలన్నిటిని నోరు బంధించగలిగాడు. తనకున్న సమస్యకు కారణమేమిటి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అట్లాగే ఎటువంటి పెద్ద సమస్య అయినా సరే చిన్న ప్రార్థన అవసరం. సమస్య ఎంత పెద్దదైనా, సమస్య ఏదైనా ప్రార్థన మాత్రమే పరిష్కారం. నీ ఇంటి రక్షణకు, నీ ఇల్లు సంరక్షణకు, నీ ఇల్లు కాపుదలకు నీ తాళము చెవు ఎంత ముఖ్యమైనదో, తాళం చేయి లేకపోతే పడిపోయిందనుకో, నీ ఇంటిని నువ్వు తెరవలేవు, నీ ఇంటిలో నువ్వు ప్రవేశించలేవు, నీ ఇల్లు నీ స్వాధీనంలో లేదు. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ సమస్యలు, నీ ఇంటిని అంతటినీ స్వాధీనపరచుకోగలవు. ప్రార్థన అంత గొప్పది, ప్రార్థన అంత గొప్పది. ఓ అవివేకి, ఆలోచించు. అవిశ్వాసముతో ప్రార్థన చేయక ఆగిపోగా సాగిపో, ఆగిపోకు. ప్రార్థన చేయటం కంటిన్యూ చేయి, సాగిపో ప్రార్థనలో, అని నిత్యం ప్రార్థన చేయి. నీకున్న సమస్యలు ఉన్నది, మా యొక్క కుటుంబమే సమస్య, నాకున్న ఇదే సమస్య, నాకున్న ఆరోగ్యమే ఒక సమస్య, నాకున్న పెద్ద అప్పే సమస్య, నాకున్నటువంటి పెద్ద ముందుకెళ్ళే స్థితే ఒక పెద్ద సమస్య బండలా కనపడుతుందా? యేసుప్రభు చెప్పారు, ఆవగిందంత విశ్వాసం ఉంటే ఇవతల కొండ అవతల పడుతుందని చెప్పాడే. అంత పెద్ద సమస్య అయినా చిన్న విశ్వాసం అనే ప్రార్థనతో నువ్వు చేసినట్లయితే యువతలి కొండ కూడా అవతల పడే అంత శక్తివంతమైనటువంటి ప్రార్థన నీకు ఉన్నది. నీరు లేని మొక్క ఏ విధంగా జీవిస్తుంది? వాడిపోతుంది కదా. ప్రార్థన లేని జీవితం కూడా నీకు అణగారిపోతుంది. ప్రార్థన లేకపోతే నీ జీవితం అలాగే వాడిపోతుంది జీవితం. కనుక పువ్వు లేని తోట సువాసనలో ఎలాగుండదో, ప్రార్థన లేని నీ జీవితం కూడా సంతోషం సమాధానం ఉండదు. పువ్వులు ఉంటేనే ఆ తోటలో సంతోషం ఉంటుంది, ప్రార్థన ఉంటేనే ఆ కుటుంబంలో సంతోషం సమాధానం ఉంటుంది. సైనికుడికి ఆయుధం లేకపోతే దేనితో యుద్ధం చేస్తాడు? దేనితో యుద్ధం చేస్తాడు? శత్రువు దాడిని ఎలా జయించగలడు? కనుక ప్రార్థన నిన్ను ఆయుధంగా నువ్వు ధరించుకో, తప్పకుండా నువ్వు జయిస్తావు. ప్రార్థనే నీకు ఆయుధముగా ఉండాలి. సాతానుగాడు విశ్వాసిని, ప్రార్థన లేకున్నా విశ్వాసిని ఓడిస్తాడు. నీలో ప్రార్థన ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా జయం పొందుతావు. ప్రార్థన గ్రహించలేకపోతే లోకములో నువ్వు కొట్టుకుపోతావు, నాశనమైపోతావు, బలహీనులైపోతాం, దౌర్భాగ్యులైపోతాం, దేవునికి దూరమై దరిద్రులమై బ్రతుకుతాం.
చిన్న ఆయుధము, చిన్న తాళపు చెవిలాంటి ప్రార్థన చిన్నదిగా చూస్తున్నావేమో, పెద్ద సమస్యను కూడా నీ జీవితంలో తీరుస్తుంది ఆ తాళపు చెవు. కనుక ప్రార్థన చేయి, సాతాను గాడు పారిపోతాడు, దేవుని స్తుతించుతాడు. ఆడు కూడా లోకాన్ని అగ్నితో కాలిపోతాడు. వాడు పారిపోవడమే కాదు, కాలిపోతాడు. మన పాపాలను ఒప్పుకొని ప్రాయశ్చిత్తం పొంది క్రీస్తును పొందుతున్న మనము వాడు ఓడిపోవాలి, వాడు పారిపోవాలి అంటే ప్రార్థన అవసరం. సంఘ ప్రార్థన మాని మరి ఇంటిలో పండుకునే వారిలా తూలిపోతూ కోలిపోతూ మరి పండుకునే వారితో సమానంగా ఎంచుకోక నువ్వు ఒక శక్తిమంతుడవు. నువ్వు దేవుడు నీకు ఒక శక్తి ఇచ్చాడు. ఆ శక్తి ఏమిటో తెలుసా నీకు ఇచ్చింది? ప్రార్థన. ఆ ప్రార్థన చేయి. దేవుని రాజ్యం కట్టాలన్నా, సాతాను రాజ్యం పడగొట్టాలన్నా, కూలదోవాలన్నా ప్రార్థన అనే చిన్న తాళం చెవు నీకు అవసరం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ తాళం చెవి నీ దగ్గర ఉన్నది కనుక ఒక్కసారి ఇంటిని అంతటినీ స్వాధీనపరచుకో. నీకున్న సమస్యనంతటినీ ఆ తాళం చేత తీ. నీకున్న ఎటువంటి ఇబ్బందులున్న ఆ తాళం చేయి పెట్టినావంటే తప్పకోకుండా అది నీ స్వాధీనంలోకి వస్తుంది. మోకరించు, ఈ రోజునే మోకరించు, ఈ సమయంలోనే మోకరించు, ఇక నుండి అయినా మోకరించు, ప్రార్థన చేయి. అపవాదిని నీ నుండి పారదోలు. అసాధ్యమైనవి సాధ్యపరిచే తాళం చెవు నీ దగ్గరే ఉంది. గమనించి అవివేకి కాకుండా వివేకివై, జ్ఞానవంతుడవై, అజ్ఞానివి కాకుండా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి అట్టి ధన్యత నువ్వు పొందుతావని ఆశిస్తున్నాను. అట్టి ధన్యత నీకు నాకు కలుగును గాక. ఆమేన్.